కరీంనగర్ బ్రదర్స్ కవిత్వం మేమును ఆవిష్కరించుకున్నాం. అదేవిధంగా అంకితోత్సవం కూడా జరిగింది. అనంతరం పెద్దలు 14 భాషల పండితులు, కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కార గ్రహీత గౌరవనీయులు డాక్టర్ నలిమెల భాస్కర్ గారు ఈ ఇద్దరి మిత్రులకు ఆశీస్సులు అందించాల్సిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. సభాధ్యక్షులతో పాటు కృతి స్వీకర్తతో పాటు ఆవిష్కర్తతో పాటు అందరికీ మరోసారి నమస్కారం. ముందుగా మేము అంటూ ముందుకొచ్చినటువంటి కవిత్వంలో కరీంనగర్ గడ్డ మీద మేమిద్దరము ఉన్నాము అంటూ ముందుకొచ్చి జంట కవిత్వపు పంటను పండించినటువంటి ఆ ఇద్దరు సోదరులకు, మాడిశెట్టి గోపాల్ గారికి, కెఎస్ అనంతాచార్యులు ఇద్దరికీ కూడాను, ఈ ఉభయులకు, ఈ ఇరువురికి పదవీ విరమణ శుభాకాంక్షలు. జంట కవిత్వ సందర్భంగా కూడా వాళ్ళు మనమంతా ఏర్పాటు చేసినటువంటి అభినందన సభలో పాల్గొన్న అందరికీ ధన్యవాదాలు. ముందు శుభాకాంక్షలు ఇద్దరికీ, అన్నదమ్ములిద్దరికి కూడాను. ద్వంద్వ సమాసము, ఇప్పుడు అందరము మనం ద్విగు సమాసం చూస్తున్నాం. ఎందుకంటే మనం ఎన్ని రూపాయలు సంపాదించాలి, ఎన్ని వెనకేసుకోవాలి, ఓ నాలుగు రాళ్ళైనా సంపాదించుకోవాలరా అంటారు. ఈ ద్విగు సమాస భూయిష్టమైనటువంటి సమాజంలో ద్వంద్వ సమాసానికి గొప్ప సార్థకత, సాఫల్యత కలిగించినటువంటి ఇద్దరు ఉన్నారు మన మధ్య. ఇప్పుడు ద్వంద్వ సమాసానికి పర్యాయవాచి ఏమిటి అంటే అన్నదమ్ములు, అందులో మాడిశెట్టి గోపాల్, కెఎస్ అనంతాచార్య అని మనం ద్వంద్వ సమాసానికి ఒక విగ్రహవాక్యం రాసుకోవాల్సినటువంటి సందర్భం వచ్చింది. నిజంగా నేను అనుకోవడంలో తృప్తి ఏమీ లేదు. మేము అనుకోవడంలో ఇంకొకరిని కలుపుకొని జంటగా మనం చేయదగినటువంటి పనులు గుర్తుకొస్తాయి. అందుకని నేను ఈ సందర్భంగా వారికి ఏదో అభినందన వ్యాసం రాస్తూ ఏమన్నానంటే, ఓ మాట, కరీంనగర్ గడ్డ మీద వీళ్ళు వేసినటువంటి పాదు ఎంత గొప్పది అంటే మేము అంటూ, తర్వాత ఏంటంటే కొంతమంది మేము సైతం అని వాళ్ళు కూడా తయారవుతారు. అప్పుడు వాళ్ళ పుస్తకానికి మేము సైతం అని ఉంటుంది. అంటే నంది శ్రీనివాసు, గాజుల రవీందర్లు మేము సైతం అని కూడా వేసేటువంటి ఒకనొక దానికి అంకురార్పణం, బీజావాపనం చేసినారు. ఎందుకంటే కరీంనగర్ సీనియర్ బ్రదర్సు మనకెంతసేపు కాళోజీ సోదరులు, వద్దిరాజు సోదరులు, దాశరథి సోదరులు, ఇట్లా సుప్రతిష్ఠితులైనటువంటి కొప్పరపు కవుల సోదరులు, ఇట్లా సోదరులు ఉన్నారు.
చాలామంది ఉన్నారు. అయితే ఇవాళ కరీంనగర్ మీద కూడా ఇద్దరు సోదరులు ఉన్నారు. వాళ్ళు ఏకోదరులు కాకున్నప్పటికి కూడాను మరి మేమున్నాం అని చెబుతున్నారు. వాళ్ళు ఎవరయ్యా అంటే మాడిశెట్టి అనంతాచార్య, కెఎస్ గోపాలు. చూశారు ఎంత తత్తరబాటు, తొట్టుబాటు, తడబాటు లేకుండా మాట్లాడుతున్నానంటే అట్లా వాళ్ళు కలిసిపోయారు, ఇట్లా నన్ను మాట్లాడింపజేస్తున్నారు. నిజంగా మంచి సందర్భం, ఇంతకన్నా ఏముంటుందండి. ఇప్పుడు అక్కడ జ్యోతి ప్రజ్వలనం మా పెద్దన్నయ్య గండ్ర వారు చేస్తూ నా చేయి పట్టుకొని మీరు కూడా పట్టుకోండి అన్నారు. అంటే జ్యోతిని ప్రజ్వలించడానికి భాస్కర్ను వెంట పెట్టుకుని ఆయన ఉద్దీపనం కావించారు. మేము సైతం అంటూ ఒక పుస్తకం తక్కువ పడింది అన్నప్పుడు నేను మా అన్నయ్య మహేష్తోని, అన్నయ్య మీరు పట్టుకున్నారు కదా, నేను దానికి ఇట్లా పట్టుకుంటాను, ఏముంది, తద్దినానికి తమ్ముడు కూడా పనికొస్తాడు కదా. అన్ని దినాలు మంచివండి, తద్దినం అంటే చెడు కాదు, సంస్కరించుకునే దినం. తత్ ఆ దినం, అన్ని శుభదినాలే. ఏది భగవంతుని సృష్టిలో కానీ ప్రకృతి యొక్క సృజనలో కానీ ఏది చెడు దినం లేదు, మన మనసు అనుకుంటే తప్ప. కనుక మరి అట్లా మా మహేష్ అన్నయ్య నేను ఇద్దరం కలుసుకొని మేము పుస్తకాన్ని ఇట్లా ఇద్దరం పట్టుకున్నాం. కనుక ఇక్కడి నుంచి మనం ఏం చేద్దామంటే, కరీంనగర్కు మంచి ఖ్యాతి ఉంది మొట్టమొదటి నుంచి కూడా. మడికి సింగన మొదటి కవి ఏం చేశాడు కదా అంటే తెలుగు సాహిత్యంలోనే మొట్టమొదటి సంకలన గ్రంథం తీసుకొచ్చాడు. ఇప్పుడు మనం చంకలు గుద్ది ఇట్లాంటి సంకలన గ్రంథాలు తీసుకురావాల్సిన అవసరం ఉంది. అది ఇద్దరు కావచ్చు, మిత్రద్వయం కావచ్చు, మిత్రద్వయం కావచ్చు, మిత్ర చతుష్టయం కావచ్చు, పంచమిత్రం కావచ్చు, లేకపోతే ఇంకెవరైనా కావచ్చు. కనుక ఒక చక్కటి సంప్రదాయానికి బాటలు వేశారు. నిజంగా వాళ్ళని చూస్తే, నేను ఇక్కడికి వచ్చి 3 దశాబ్దులైంది, పట్టణంలో నివసిస్తున్నాను 30 సంవత్సరాలుగా. ఎంత గొప్ప వాళ్ళండి వాళ్ళు అంటే, సాధారణంగా డ్రమటిక్గా మాట్లాడడం అలవాటైపోయిన తర్వాత, నాటకీయంగా మాట్లాడడం అలవాటైపోయిన తర్వాత సహజంగా మాట్లాడినవి కూడా అట్లా అనిపిస్తాయి. కానీ ఇది అటువంటి సభ కాదు, చాలా గొప్ప సభ, చాలా మంచి సభ. మరి వాళ్ళు భవిష్యత్తులో మరిన్ని మంచి పనులు అంటే కవిత్వం రాస్తూనే వ్యాఖ్యానం చేస్తూనే మనందరి వ్యాఖ్యానం చిన్న విషయం కాదండి. కవిత్వం నాది నేను రాసుకుంటాను, కానీ కవిత్వాన్ని వ్యాఖ్యానించాలంటే ఎంతోమంది కవిత్వాన్ని చదివి ఉండాలి. వీళ్ళిద్దరు అట్లా చదివారు. అయితే వాళ్ళిద్దరు కూడా రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా పేరెన్నికగన్నటువంటి, గణుతికెక్కినటువంటి, కొనియాడదగినటువంటి, వేనోళ్ళ ప్రశంసించదగినటువంటి వ్యాఖ్యాతలు. నిజంగా వ్యాఖ్యాత అనగానే ప్రపంచ ప్రఖ్యాత వ్యాఖ్యాత మల్లినాథ సూరి గుర్తుకొస్తాడు, వ్యాఖ్యాత అనగానే వేదం వెంకటరాయ శాస్త్రి గుర్తుకొస్తాడు, వ్యాఖ్యాత అనగానే మా ఊరి ఉభయ వేదాంత శ్రీమాన్ కేవి రాఘవాచార్య గుర్తుకొస్తారు, వ్యాఖ్యాత అనగానే మా తరువాతి తరంలో ఉన్నటువంటి మాడిశెట్టి కేసులు గుర్తుకొస్తారు. వాళ్ళు బాగా కంఠదగ్నంగా కాదు, హృదయదగ్నంగా చదువుకున్నటువంటి వాళ్ళు. మాకు అంటే నమ్మకాన్ని నిలబెడుతున్నటువంటి వాళ్ళు తర్వాతి తరంలో కూడా ఉండటం నంది గాజుల అంటే వాళ్ళని కూడా ఇప్పుడు మీరు నంది రవీందర్ గాజుల శ్రీనివాస్ అంటారంటే ఏమో మరి మీరు సపోర్ట్ చేస్తే ఎంత పెద్ద పోలైనా కానీ సపోర్టింగ్ వైర్ లేనిది ఉండదు. కాబట్టి మీరు సపోర్ట్ చేస్తే వాళ్ళని కూడా అట్లా మనం నిలబెడదాం. మనల్ని నిలబెట్టినటువంటి దీపధారుల్ని మనకు ముందున్నటువంటి పూర్వులకి శిరస మనస వంచి నమస్కరిద్దాం. మనం ఈ ఖ్యాతిని, ఈ సుశ్రుతిని, ఈ విశ్రుతిని, ఈ యశస్సుని చిరకాలం నిలబెట్టడానికి ప్రయత్నం చేద్దాం. మేము అన్న మాట నాకు బాగా నచ్చింది, నిజం చెప్తున్నాను, చాలా నచ్చింది. అది నంది మల్లయ్య ఘంటసింగరాలతో ప్రారంభమై ఉంటుంది. అదంతా ఇప్పుడు చెప్పుకోవడానికి వీల్లేదు, నన్ను క్షమించాలి. పెద్దవాళ్ళు అందరూ ఉండగా కూడా కొన్ని వ్యక్తిగతమైనటువంటి పనుల వల్ల నేను మీ నుంచి సెలవు తీసుకోవడానికి అభ్యర్థిస్తున్నాను. నాకు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. శుభం భూయాత్.